మైక్రోసాఫ్ట్ Excel లో సమ్ ఫార్ములాను ఎన్ని రకాలుగా ఇన్సర్ట్ చేయవచ్చో మీకు తెలుసా? తెలిస్తే ఓకే, తెలియకపోతే చూడండి. ఫస్ట్ మెథడ్, డైరెక్ట్గా ఫార్ములా ఎంటర్ చేయడం. మనకి ఇక్కడ టోటల్ కావాలి, ఫార్ములా ఇక్కడ ఎంటర్ చేయొచ్చు, లేక ఇక్కడ ఫార్ములా బార్లో ఎంటర్ చేయొచ్చు. నేను ఇప్పుడు సెల్లో ఎంటర్ చేస్తాను. Is equal to sum bracket open, select the range, range ఇక్కడి నుంచి ఇక్కడి వరకు, ఎంటర్. చూసిరా, టోటల్ వచ్చేసింది. ఈ టోటల్ వచ్చేసింది. ఇది ఫస్ట్ మెథడ్. సెకండ్ మెథడ్, రిబ్బన్లో ఈ సిగ్మా సింబల్ని చూసారా, ఇది సమ్ సింబల్. దీన్ని క్లిక్ చేయండి. ఫస్ట్ మీరు ఈ సెలెక్ట్ సెల్ను సెలెక్ట్ చేసుకోవాలి, తర్వాత ఈ సింబల్ను క్లిక్ చేయాలి. చూసిరా, వచ్చేసింది. This is second method. ఇప్పుడు ఇక్కడ ఉన్నారు కదా ఈ టోటల్ కావాల్సిన సెల్లో. ఇప్పుడు Alt plus equal to press చేయండి, టోటల్ వచ్చేసింది. చూసిరా, ఇది థర్డ్ మెథడ్. డేటా టేబుల్ ఫార్మాట్లో ఉంది. టేబుల్లో ఏదైనా సెల్ను సెలెక్ట్ చేయండి. తర్వాత రిబ్బన్లో table design command tab select అయ్యి లేకపోతే దాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు ఈ రిబ్బన్లో టోటల్ రో అనే ఒక చెక్ బాక్స్ ఉంది, దాన్ని సెలెక్ట్ చేయండి. అంతే, టోటల్ వచ్చేసింది. చూసిండ్రా, ఇది ఫోర్త్ మెథడ్. ఇక్కడ ఫార్ములా బార్ పక్కన ఎఫ్ఎక్స్ అని ఉంది, ఇది ఇన్సర్ట్ ఫంక్షన్ బటన్. దీన్ని క్లిక్ చేయండి. ఒక డైలాగ్ బాక్స్ వచ్చింది. ఈ డైలాగ్ బాక్సు మీకు ఏ ఫంక్షన్ కావాలని అడుగుతుంది. సమ్ను సెలెక్ట్ చేసుకోండి. ఎన్నో ఫంక్షన్స్ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. సమ్ను సెలెక్ట్ చేసుకోండి, ఓకే అనండి. ఇప్పుడు ఏమంటది, ఎక్కడి నుంచి ఎక్కడికి రేంజ్ కావాలి అని అడుగుతుంది. ఆల్రెడీ ఆ రేంజ్ మనకు చూపెడుతుంది కూడా. ఇదే రేంజ్ మనకు కావాలి కాబట్టి ఓకే క్లిక్ చేయండి. వచ్చేసింది చూసిరా టోటల్. ఇప్పుడు ఆరో మెథడ్. ముందుగా ఈ టేబుల్ సెలెక్ట్ చేసుకుందాం. ఏదైనా సెల్లోకి వెళ్ళి కంట్రోల్ ఏ, టేబుల్ సెలెక్ట్ అయింది. ఇప్పుడు కింద ఒకటి ఇక్కడ క్విక్ అనాలిసిస్ డైలాగ్ బాక్స్ వచ్చింది చూసారా. ఇది క్విక్ అనాలిసిస్, కంట్రోల్ క్యూ నొక్కినా వస్తుంది. దీన్ని క్లిక్ చేస్తే మనకు ఇక్కడ కొన్ని ఆప్షన్స్ వస్తాయి. ఇందులో మనం టోటల్స్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఏ టోటల్ కావాలి మనకు, రో టోటల్స్ కావాలంటే రో టోటల్స్, తర్వాత మళ్ళీ క్లిక్ చేసుకొని కాలం టోటల్స్ కావాలనుకుంటే కాలం టోటల్స్ కావాలనుకుంటే కాలం టోటల్స్ వచ్చేస్తాయి. చూడండి, ఇప్పుడు టోటల్స్ కాలం అంటే ఈ రకంగా రో టోటల్స్ మరియు కాలం టోటల్స్ కూడా మనము ఈ క్విక్ అనాలిసిస్ దీని ద్వారా, ఫీచర్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఇది సిక్స్త్ మెథడ్.